Me 19వ తారీఖున అమావాస్య ఉంది. ఆ రోజున మర్చిపోకుండా మీ ఇంటి gummaniki ఈ చెట్టు కొమ్మని కట్టి చూడండి. మీ ఇంటి నిండా సంపదతో నిండిపోతుంది. సకల సంపదలు ఖచ్చితంగా కలుగుతాయి. లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అమావాస్య రోజు అమ్మవారు మీ ఇంట్లోకి అడుగుపెట్టి మీ సమస్యలన్నీ తీర్చి మిమ్మల్ని ధనవంతులుగా మారుస్తారు. అంతేకాకుండా మీ ఇంట్లో ఆరోగ్య సమస్యలు కూడా ఉండవు. అమ్మవారి కరుణా కటాక్షాలు ఇంట్లో ఉన్నప్పుడు ఎలాంటి సమస్యలకు చోటు ఉండదు. సంపద, ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం ఖచ్చితంగా కలిగి తీరుతాయి. మర్చిపోకుండా అమావాస్య రోజు ఖచ్చితంగా ఇది కట్టండి. అమావాస్య ప్లస్ శుక్రవారం కూడా. ఈరోజు శుక్రవారంతో కలిసి వస్తుంది. శుక్రవారంతో కలిసి వచ్చిన అమావాస్య అంటే లక్ష్మీదేవి ఖచ్చితంగా అనుగ్రహించడానికి ఒక మంచి రోజు అని చెప్పుకోవచ్చు. అమావాస్య రోజు లక్ష్మీదేవిని ఖచ్చితంగా పూజించాలి. అమ్మవారికి ఇష్టమైనటువంటి ఎరుపు రంగు పువ్వులను, ఎరుపు రంగు అక్షింతలను వేసి పూజిస్తూ ఉండాలి. అలా చేయడం వల్ల మన ఇంట్లో సంపద అనేది అంతకంత పెరుగుతూ వస్తుంది. అంతేకాకుండా ఎంత చేసినా కూడా కొంతమంది చేతిలో డబ్బు అనేది నిలవదు. అది ఇలా వచ్చి అలా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అంతేకాకుండా డబ్బు అనేది మన చేతిలో లేకపోతే నలుగురిలో మనం ఆనందంగా ఉండలేము, ఆనందంగా తిరగలేము. డబ్బు ఒకటి మన చేతిలో ఉంటే చాలు, ఎక్కడైనా హోదాగా తిరగవచ్చు, హుందాగా ఉండవచ్చు. 10 మందిలో కీర్తి ప్రతిష్ట కూడా మనకు లభిస్తుంది. డబ్బు లేకపోతే మాత్రం మనం ఎప్పటికీ నలుగురిలో మంచి పేరు తెచ్చుకోలేము. ఎంత మంచివారు అయినా సరే డబ్బు ఉంటేనే చేరదీస్తారు, డబ్బు లేకపోతే మాత్రం దూరం పెడతారు. అలాంటి సమాజంలో ఈరోజు మనం బ్రతుకుతూ ఉన్నాం. అలాంటప్పుడు ప్రతి ఒక్కరు కూడా డబ్బు వెనకాల ఉరుకులు పరుగులు తీస్తూ ఉన్నారు. మరి డబ్బు ఒకటి కావాలి అంటే మన ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షం ఉండాలి. లక్ష్మీ కుబేరస్వామి కటాక్షం ఉంటే చాలు, మన ఇంట్లో నిండుగా ఉంటుంది. మరి అలాంటి లక్ష్మీదేవి కటాక్షం పొందాలి అంటే ఏం చేయాలి? అమావాస్య రోజు ఖచ్చితంగా చిన్న చిన్న పరిహారాలు అనేవి పాటిస్తూ ఉండాలి. మనం కొంచెం ఎదుగుతూ ఉన్నామంటే చాలు నరదృష్టి అనేది ఎక్కువగా ఉంటుంది. నరదృష్టి వల్ల మనం ఎంత సంపాదించిన చేతిలో చిల్లిగవ్వ మిగలదు. మన ఎదుగుదల అనేది అంతటితో ఆగిపోతుంది. అలాంటి ఘోరమైన నరదృష్టి నుండి కూడా తప్పించగల ఈ చెట్టు కొమ్మని అమావాస్య రోజు ఇంటి gummaniki కడితే మన ఇంట్లో ఉన్న దరిద్ర బాధ పీడలు, నరఘోష, నరదృష్టి, నకారాత్మక శక్తి వంటివన్నీ కూడా ఇంట్లో నుండి పారిపోవలసిందే. అంతటి అతీత శక్తులు కలిగినటువంటి కొమ్మ ఆ చెట్టు కొమ్మ. ఈ అమావాస్య రోజు అర్ధరాత్రి వేళ లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అందుకే రాత్రి సంధ్యా సమయంలో అమావాస్య రోజు ఇరువైపులా gummaniki సంధ్యాదీపాన్ని పెట్టాలి, అది కూడా ఆవు నెయ్యితో. అలానే అమావాస్య రోజుల్లో ఖచ్చితంగా వాకిలిని సాయంత్రం శుభ్రం చేసుకోవాలి. గడపను కడిగి పసుపు కుంకుమ బొట్లను పెడుతూ ఉండాలి. అంతేకాకుండా సంపద మన ఇంట్లో పెరగాలి అంటే ఈశాన్యం దిక్కున రావి ఆకుపైన దీపాన్ని వెలిగించాలి. అలానే అక్కడ ఒక పద్మ ముగ్గుని కూడా వేయాలి. పద్మ ముగ్గు వేసినా పర్లేదు, కుబేరస్వామి ముగ్గుని వేసినా కూడా పర్వాలేదు.
ఇలా అమావాస్య రోజు కొన్ని నియమాలను పాటించాలి. అమావాస్య రోజు ఆడవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా మన ఇంట్లో నుండి ఉప్పుని కానీ, పచ్చడిని కానీ, పసుపుని కానీ ఎవరికీ దానంగా ఇవ్వకూడదు. వారు అడిగినా కూడా లేదు అని చెప్పాలి. ఒకవేళ సాయంత్రం 6 దాటిన తర్వాత ఉప్పు, పసుపు, పాలు, పెరుగు వంటివి ఎవరికైనా దానంగా ఇస్తే ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు నిలవనే నిలవదు. ఈ ఒక్క విషయాన్ని మీరు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. తర్వాత అమావాస్య రోజు మీరు ఏ చెట్టు కొమ్మని మీ ఇంటి gummaniki కడితే సంపద కలిసి వస్తుంది, మీకు అదృష్టం వరిస్తుంది, మీ యొక్క సమస్యలు తీరిపోయి అదృష్టం మిమ్మల్ని వరించి ఐశ్వర్యవంతుల్ని చేస్తుంది, మీ జాతక దోషాలు తొలగిపోయి మీ ప్రతి పనిలో విజయం కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మన ఇంటి గుమ్మం అనేది అందరికీ ముఖ్యమైనది. సింహద్వారం నుండే కదా మన ఇంట్లోకి చెడు అయినా మంచి అయినా వచ్చేది. అలాంటి సింహద్వారంకి ఈ ఒక్కటి కడితే చాలు, ఇక ఎలాంటి చెడు రాదు. అలానే అమావాస్య రోజు కొత్త వస్త్రాన్ని కొని పేదవారికి ఇస్తే లక్ష్మీ కటాక్షం పూర్తిగా మనపైన ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. ఆ దేవి యొక్క పూర్తి కటాక్షం కలగాలి అంటే అమావాస్య రోజు దానం, ధర్మం, అలానే అన్నదానం, వస్త్రదానం, డబ్బు దానం, ఏదైనా వస్తువునైనా సరే దానంగా ఇవ్వవచ్చు. అలా ఇస్తే మీ సంపద అంతకంత పెరుగుతూ వస్తుంది. అంతేకాకుండా అమావాస్య రోజు గార చెట్టు కొమ్మని ఇంటికి కట్టుకోవాలి. ఆ కొమ్మని ఎలా తెచ్చుకోవాలి, ఎప్పుడు తెచ్చుకోవాలి అంటే అమావాస్య రోజు సాయంత్రం 6 గంటలకి లేదా 6 గంటల లోపు ఆ చెట్టు కొమ్మని తెచ్చుకోవాలి. ఒకటి గుర్తుంచుకోవాలి, ఈ చెట్టు కొమ్మను తెచ్చుకునేటప్పుడు చెట్టుకి నీరుని పోసి ఆ చెట్టుకి నమస్కరించుకొని మీ మనసులో ఉన్న సంకల్పం, కోరిక ఏదైతే ఉంటుందో అది చెప్పుకోవాలి. చెట్టుకి నమస్కరించి, అమ్మ, మేము ఈ పరిహారాన్ని మా యొక్క అవసరాల కోసం మాత్రమే చేస్తున్నాము. ఎలాంటి చెడు శక్తి మా ఇంట్లో ఉండొద్దు, ఎలాంటి నరదిష్టి నరఘోష మా పైన ఉండొద్దు, మా ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ వెళ్ళిపోయి లక్ష్మీదేవి యొక్క పూర్తి కటాక్షం మాకు కలగాలి, మా ఇంట్లో సంపద అనేది నిలవాలి, సంపద బాగా పెరగాలి, ఇంట్లో అందరం కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి తల్లి అని నమస్కరించుకొని ఒక చిన్న కొమ్మని తీసుకొని రావాలి. అలా తెచ్చినటువంటి కొమ్మని మీ ఇంటి సింహద్వారానికి వేలాడదీయాలి. అలా కట్టిన తర్వాత మళ్ళీ నమస్కరించుకోవాలి గుమ్మం దగ్గర. ఇలా చేస్తే చాలు, ఇక మీ ఇంట్లో ఎంతటి దుష్ట శక్తులు, నరదిష్టి, నరఘోష, నరపీడ ఉన్నా సరే వెళ్ళిపోతాయి. ఇక మళ్ళీ మీ ఇంటికి నరదిష్టి, నరఘోష అనేది తగలనే తగలదు. అంతేకాకుండా మీ సంపద బాగా పెరుగుతుంది. మీ ఇంట్లోకి దైవశక్తి తప్ప దుష్టశక్తి అనేది రానే రాదు. మీరు ఏ పని మీదైనా బయటికి వెళ్ళినా మీ నుండి నెగిటివ్ ఎనర్జీ అనేది ఆ చెట్టు లాగేసుకుంటుంది. మీకు మంచి బలాన్ని ఇచ్చి పంపిస్తుంది. అంటే ఖచ్చితంగా మీరు ఆ పనిలో విజయం సాధించుకొని వచ్చే విధంగా మీకు ఆ చెట్టు ఉపయోగపడుతుంది. అంతేకాకుండా లక్ష్మీదేవి యొక్క పూర్తి అనుగ్రహాన్ని కలగజేస్తుంది ఆ చెట్టు. మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీని మొత్తం కూడా లాగేసుకుంటుంది ఆ చెట్టు. అంతటి అతీత శక్తులు కలిగినటువంటి ఆ చెట్టుని అమావాస్య రోజు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఇంటి gummaniki కట్టుకోవడానికి ప్రయత్నించండి. ఆ చెట్టు కట్టిన తర్వాత మీకే ఫలితం అనేది అర్థమవుతుంది. మీ ఇంట్లో చేతి నిండా డబ్బు నిలుస్తుంది. మీకు వృధా ఖర్చులు అనేవి తగ్గిపోతాయి. అంతేకాకుండా ఇంట్లో ఆరోగ్య సమస్యలు కూడా తగ్గిపోతాయి. మనం కొంచెం ఎదిగినా సరే చాలామంది మనపైన ఏడుస్తూ ఉంటారు. వాళ్ళు అంత ఎదుగుతున్నారు, అంత సంపాదిస్తున్నారు, అంత చేస్తున్నారు, అంత బాగున్నారు, అంత ఆనందంగా ఉన్నారు అని ప్రతి ఒక్కరు కూడా ఏడుస్తూ ఉంటారు. అలా ఏడ్చినప్పుడు ఖచ్చితంగా వారి దిష్టి మనపైన తగులుతుంది. అలా తగలకుండా ఉండాలి అంటే ఇలా ప్రతి అమావాస్య రోజు కూడా గారె చెట్టు కొమ్మ, అతీత శక్తులు కలిగినటువంటి గారె చెట్టు కొమ్మను అమావాస్య రోజు ఇంటి gummaniki కట్టుకోవాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ రెట్టింపు అవుతుంది. ఇక ఇలాంటి ఇంకైనా వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు.